హలో అందరికీ, welcome to Manaswini vlogs. So recipe వచ్చేసి అయితే మనము చపాతీలు అయితే కొంచెం ఎక్కువ తక్కువ చేసుకుంటాం కదా. సో ఇంట్లో మిగిలిపోయిన చపాతీలతోనైతే మనం రెసిపీ చేసుకుందాం. సో చేయండి ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకున్నాక జీలకర్ర ఆవాలు అండ్ కొంచెం శనగపప్పు వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కలేమాకు వేసుకొని అయితే మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక ఆ తర్వాత కొంచెం అల్లం వేసుకుందాం. అల్లం వేసేసుకొని కూడా మంచిగా కలిపేసుకుందాం. కలిపేసుకొని ఆ తర్వాత వచ్చేసి కొంచెం పసుపు వేసుకుందాం. సో పసుపు కొంచెం మనకు తగ్గట్టు ఎంత సరిపోతుందో అంత వేసుకోవాలి. పసుపు వేసుకొని ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూస్తూనే ఉండండి. సో మన ఛానల్లో cooking videos, funny videos, all videos ఉంటాయి. సో పసుపు వేసుకున్నాక మంచిగా ఇట్లా బ్రౌనిష్ కలర్ వచ్చేసేదాకా అయితే మనం మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక ఉల్లిగడ్డ, టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసేసుకొని అయితే మంచిగా కలుపుకోండి. టమాటాలు మంచిగా మగ్గాలి. ఉప్పు కారం వేసేసుకోవాలి. కారం వేసాను, సరిపడా కారము ఉప్పు వేసుకొని కొంచెం ఇంత గరం మసాలా, ధనియా పౌడర్ వేసుకోవాలి. కొంచెం గరం మసాలా, ధనియా పౌడర్ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, ఇలా మంచిగా మంచిగా ఉప్పు కారం అన్నీ కలిసేదాకా మంచిగా కలిపేసుకొని టమాటాలు ఇట్లా మంచిగా మగ్గేదాకా అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకొని మంచిగా అయితే కొంతసేపు ఇట్లానే ఉంచేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఎగ్స్ అయితే కొట్టి ఎగ్స్ అయితే వేసుకోవాలి. ఎగ్స్ అనేది కూడా కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి. సో చూస్తున్నారు కదా, సేమ్ ప్రాసెస్లో అయితే మీరు ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు చేసి ట్రై చేసి ఒకసారి ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది రెసిపీ అయితే. ఫుల్ వీడియో చూసి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, ఇట్లా మంచిగా ఎగ్స్ అనేది కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. సేమ్ నేను వీడియోలో ఎలా చూపించానో సేమ్ అలానే ఫ్రై అవ్వనివ్వండి. కచ్చపక్క ఉన్నప్పుడే మనం చపాతీస్ అనేది యాడ్ చేయొద్దు. సో చపాతీస్ పీసెస్ కూడా మనం ఎలా అంటే సన్నగా తరుక్కోవాలి, అంటే నూడిల్స్ టైప్ వచ్చేటట్టు అట్లా సన్నగా కోసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే మన ఎగ్ అయితే మంచిగా ఫ్రై అవ్వాలి. సో ఎగ్ అయితే ఫ్రై అయిపోవడానికి వచ్చేసింది. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు నేనైతే చపాతీ సైడ్ చేస్తున్నాను. ఇలా ఈ షేప్స్లో కట్ చేసుకుంటే మంచిది మనకు. సో ఇట్లా కట్ చేసేసుకొని అయితే మనం ఇట్లా చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎంత టేస్టీ ఉందంటే అంత టేస్టీగా చాలా బాగా ఉంది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, టేస్ట్ కూడా చాలా మంచిగా వచ్చింది, అదిరిపోయింది అసలు టేస్ట్. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియోస్ అందరు చూస్తున్నారు బట్ లైక్ ఇవ్వట్లేదు.
సో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు చెప్పండి, నేను ట్రై చేస్తాను నా వల్ల అయినంత వరకు అయితే. చూస్తున్నారు కదా, మనం మిగిలిపోయిన చపాతీతోనైతే మనం వెరైటీ ఇట్లా రెసిపీ చేసుకున్నాం. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో అయితే చెప్పండి. సో చూసేయండి, మేమైతే ఇక వేసుకొని తినడానికి అయితే రెడీ ఉన్నాం. చాలా అంటే చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా అదిరిపోయింది అసలు. చూసారు కదా ఫ్రెండ్స్, అయితే చూడండి, ఇలాంటి ఇంకా వెరైటీస్ ఫుడ్ రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. Thank you so much.